Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ. ఈ వంకాయ బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా యమ్మీగా ఈ వంకాయ బజ్జీని ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా బజ్జీని ప్రిపేర్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ బజ్జీలకి లోపల స్టఫింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్తో ఈ వంకాయ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. మీరు ఎంతైతే క్వాంటిటీ బజ్జీలు తీసుకుంటున్నారో దాన్ని బట్టి శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకుని తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల బజ్జీలు మనకు పైన క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వామును కూడా వేసుకోవాలి. మనం శనగపిండితో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వామును కూడా వేసుకుంటే పిల్లలు తినే తిన్న తర్వాత కడుపు నొప్పి అది రాకుండా ఉంటుంది, బాగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలేమీ లేకుండా ఈ పిండిని బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకు పిండి ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇలా అంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత కన్సిస్టెన్సీ మనకు ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలి. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమంని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వంకాయ బజ్జీలోకి లోపల స్టఫింగ్ పౌడర్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు వేరుశనగ గుళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను దోరగా మీడియం ఫ్లేమ్లో లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు దోరగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎంత బాగా ఫ్రై అవుతే మనకు టేస్ట్ అంత బాగుంటుంది. తర్వాత ఒక మూడు లేదా నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకుని ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేటట్టుగా మీడియం ఫ్లేమ్లో అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గుళ్ళకి పైన ఉన్న స్కిన్ సపరేట్ అయిపోవాలి, అంటే ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని వీటిని చల్లారనిచ్చుకుని, చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ పల్లీలు ఎండుమిర్చిని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని గింజలు తీసేసి వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, అలానే మరీ బరకగా కూడా ఉండకూడదు. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ గుంటూరు బజ్జీ స్పెషల్ నిమ్మకారం. దీనికోసం ఒక పావు కప్పు వరకు నిమ్మరసాన్ని తీసుకుని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా ఇలా స్మూత్గా మిక్స్ చేసుకుంటే మనకు నిమ్మకారం రెడీ అయిపోయింది. ఈ వంకాయ బజ్జీకి నిమ్మకారం ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మరొక గిన్నెలోకి ఒక పావు కప్పు వరకు పెరుగుని తీసుకుని అందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు కూడా ఈ వంకాయ బజ్జీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు తర్వాత వంకాయలను తీసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ వరకు వంకాయలను తీసుకున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా ఉన్న వంకాయలు అయితే ఈ బజ్జీలకి బాగుంటుంది. లేదంటే మీ దగ్గర ఏముంటే అవి నల్ల వంకాయలు, గుత్తి వంకాయలనైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా స్క్వేర్ షేప్లో మరీ ఎడ్జ్ దాకా కాకుండా ఇలా మనం నార్మల్గా గుత్తి వంకాయకి కట్ చేస్తాం కదా, అలా ఈ వంకాయలను కట్ చేసుకుని వీటిని నూనెలో ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా వంకాయలను కడిగి తడేమీ లేకుండా తుడిచేసుకుని అప్పుడు మనం వంకాయలను కట్ చేసుకుంటే ఇలా వాటర్లో వేయనవసరం లేకుండా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు. మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు కట్ చేసిన వెంటనే ఆయిల్లోకి వేసేసుకోవాలి, లేదంటే బ్లాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు వైపులా కూడా ఈ వంకాయల్ని తిప్పుకుంటూ కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా ఫ్రై అయిన ఈ వంకాయల్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం ఎన్నైతే వంకాయలు తీసుకున్నామో అన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా చల్లారి పెట్టుకుని, చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వేరుశనగ పౌడర్ని ఈ వంకాయల్లోకి డిప్ చేసుకోవాలి. ఒక వంకాయకి ఒక వన్ టీ స్పూన్ లేదా టూ టీ స్పూన్స్ పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇలా ఫిల్ చేసేసుకున్న తర్వాత మనం వేళ్ళతో దీనిని గట్టిగా ఇలా నొక్కేసి ఉంచాలి. అప్పుడు మనకు బజ్జీ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో ఈ వంకాయలన్నిటికీ కూడా ఈ పొడిని ఇలా మనం ఫిల్ చేసేసుకుని రెడీగా ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇలా గట్టిగా ప్రెస్ చేసేస్తే అంతా కూడా లోపల సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో వంకాయలన్నిటికీ కూడా ఈ పౌడర్ని డిప్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం బజ్జీలు వేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బజ్జీలు. ఇలా వంకాయలన్నిటికీ కూడా ఈ పౌడర్ను పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ శనగపిండి మిశ్రమంలోకి ఇది ఒక్కొక్క వంకాయని ఇలా డిప్ చేసుకోవాలి. వంకాయకి అంతా కూడా శనగపిండి కోట్ అయ్యేటట్టుగా ఇలా కోట్ చేసుకుని తర్వాత వీటిని వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకుని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవడమే. ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్నీ కూడా ఇలా వేసుకున్న తర్వాత వెంటనే మనం గరిటెతో నూనెని తీసుకుని ఇలా బజ్జీ పైనుంచి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బజ్జీ విడిపోకుండా ఉంటుంది. మనం పచ్చిమిర్చి బజ్జీ లేదంటే ఇలా వంకాయ బజ్జీ ఏ బజ్జీ వేసుకున్నా కూడా ఇలా ఒక గుంట గరిటెతో పైనుంచి కూడా ఆయిల్ని వేడివేడి నూనెను వేసుకోవడం వల్ల బజ్జీ మనకు విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా వీటిని టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి బజ్జీలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం ఒక్కొక్క బజ్జీ వేసుకుని తర్వాత వెంటనే ఈ వేడి నూనె వేసేసుకుంటే కనుక బజ్జీలు విడిపోకుండా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మనం తీసుకున్న వంకాయలన్నిటినీ కూడా ఇలా బజ్జీల్లాగా చేసేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ బజ్జీలన్నిటినీ కూడా తీసుకుని ఉత్తినే ఇలాగైనా కూడా తీ తినేయవచ్చు, లేదంటే వీటికి ఎక్స్ట్రా ఫ్లేవర్ అలాగే గుంటూరు ఫ్లేవర్ రావడం కోసం ముందుగా ఒక బజ్జీ తీసుకుని దానిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఇలా మధ్యలోకి కొద్దిగా కట్ చేసుకుని తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొత్తిమీర తరుగు, తర్వాత వన్ టీ స్పూన్ వరకు మనం ముందుగా కలిపి ఉంచుకున్న పెరుగు మిశ్రమం, అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు నిమ్మకారాన్ని వేసుకుని మరలా పైనుంచి ఉల్లిపాయ కొత్తిమీర తరుగు వేసుకుని వేయించుకున్న పల్లీలు గార్నిష్ చేసుకుని వీటిని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా అయినా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. చూసారు కదండి మొత్తం ప్రాసెస్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వంకాయ బజ్జీ చాలా టేస్టీగా ఉంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.